చదివేస్తారు సార్, రాయలేడంటే కారణం ఏంటంటే చదివేటప్పుడు కరెక్ట్గా చదవలేదు. వాడు ఏ విధంగా గుర్తుపెట్టుకున్నాడంటే కొంతమంది పిల్లలు మీరు ఆశ్చర్యపోతారండి పరిస్థితి. మరి మేము నుంచి ఆ రిపోర్ట్స్ ఇంకా రాలా. కొంతమంది సార్ మా పిల్లడు బ్రహ్మాండంగా చదివేస్తారు సార్, రాయమంటే రాయలేడంటారు. కొంతమంది సార్ చూసి రాయమంటే ఎంతైనా రాస్తారు సార్, ఆ అక్షరం ఏముందో చెప్పండి చెప్పలేండి అనే వాళ్ళు ఉన్నారు. లేరండి పరిస్థితి చూడలేదా మీరు? చూసి రాసిస్తారు. ఏమి అది రాసినావు, ఏమి రాసినావు చెప్పురా పరిస్థితి అంటే రాయలేడు. ఈ ప్రాసెస్లో చెప్పి చూడండి, రెండు పనులు సక్సెస్ఫుల్గా అయిపోతాయి. రెండు పనులు కూడా సక్సెస్ఫుల్గా ఇంకా ఎనఫ్, మోర్ దెన్ సఫిషియంట్. ఇంకొక విషయం ఏంటి అంటే రీసెంట్గా నేను ఫేస్ చేసినటువంటి ఒకటి ఏంటంటే tenth class complete five sixty plus మార్కులు అమ్మా నాన్న అన్న పదాలు అక్కడ కనబడితే వాటిని చదవలేని పరిస్థితి. పదం వచ్చు, విని వినడం ద్వారా వచ్చు, అమ్మా నాన్న తెలుసు పరిస్థితి, వినలేని పరిస్థితి. ఓ పిల్లోడు ఎయిత్ క్లాస్ వరకు ఒక స్కూల్లో చదివి ఆ పిల్లోడిని వేరే దగ్గర మార్చాలని వస్తే ఆ స్కూల్లో ఒక టీచర్ ఈగా అని రాస్తే దాన్ని ఈగా అని చదవలేకపోయినాడు అని పిల్లవాడు. మా దగ్గరకు వచ్చాడు, లాస్ట్ ఇయర్ ఉన్నాడు పరిస్థితి. ఈరోజు బుక్ ఆనందంగా చదివేస్తాడు, బుక్ మొత్తం చదివేస్తాడు పరిస్థితి.